మహిళ ఓ శక్తిని, మహిళలు ఎంచుకున్న రంగం ఏదైనా అన్ని రంగాల్లో రాణించాలి అని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక మెప్మా కార్యక్రమంలో జరిగిన కార్యక్రమంలో గొండు శంకర్ పాల్గొని మాట్లాడుతూ, ప్రతి మహిళ నా తోబుట్టువేనని, మహిళలకు స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం అండగా ఉంటుంది అని, పట్టణ ప్రాంతాలలోని పేదరిక నిర్మూలనకు మెప్మా చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. స్వయం సహాయక బృందాలు ఇతర పేద ప్రజలకు ఆర్థిక సహాయం, పలు అంశాలలో శిక్షణ అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తుంది అని, శ్రీకాకుళం జిల్లాలో మెప్మా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తుందన్నారు. స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం, రుణాల మంజూరు, ఇతర సంక్షేమ పథకాలు అందిస్తుంది అని గుర్తు చేశారు. అనంతరం మెప్మా ప్రధాన కార్యాలయం నుండి వచ్చిన శాంసంగ్ ట్యాబ్లు, స్కానర్లు, డివైజర్లు ఆర్పీలకు, గృహలక్ష్ములకు అందించారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీ, స్వయం ఉపాధి మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదారపు వెంకటేష్ అన్న గారికి, అలాగే సీనియర్ తెలుగుదేశం పార్టీ లీడర్ సుశీలమ్మ గారికి, అలాగే జయమ్మ గారికి, అలాగే ఈ మెప్మా జిల్లా సంఘం అధ్యక్షురాలు నాగలక్ష్మమ్మకి, అలాగే టౌన్ టిఎల్ఎఫ్
మరి తిరగకండి, ఆగండి.
శ్రీనిధి టిఎల్ఎఫ్ అధ్యక్షురాలు లక్ష్మి గారికి, అలాగే సిఓస్కి, అందరికీ పేరు పేరున ఆర్పీస్ అందరు కూడా, డీజీ లక్ష్మీలకి, అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఏదంటే డ్వాక్రా మహిళలు. మహిళలకి ఆర్థికంగా చేయూతనిస్తే వాళ్ళు ఎంత ముందుకైనా వెళ్ళగలరు అనే దానికి నిదర్శనం మీరు ఈవేళ వేలాది వందలాది కోట్లు మన పొదుపు రూపంలో బ్యాంక్స్లో ఉన్నాయి, ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయంటే అది మహిళా శక్తి, మహిళల యొక్క మీ తాలూకు శక్తి, యుక్తి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కన్న కలలు ఏదైతే ఆయన మన పైన నమ్మకం పెట్టుకొని మీ అందరిపైన ఇది పెడితే బలోపేతం అవుతారు అనేసి పెట్టుకున్నారో అదే నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరందరూ రాత్రి పగలు కష్టపడి స్వయం శక్తి సంఘాలనే పేరులోనే మీ యొక్క స్వయం శక్తిని చూపించి నిరూపించారు. అలాగే దాంట్లో భాగంగా ఆయన గత ప్రభుత్వం మారినప్పుడు కూడా అప్పుడు 14-19లో కూడా వీలున్నంత వరకు లోకల్ డిపార్ట్మెంట్స్ని ఈ డ్వాక్రాతో కానీ డిఆర్డిఏ are మెప్మాతో అనుసంధానించి వారి ద్వారా ఏవైనా నడపాలంటే మన త్రూవే చేయడానికి కోసం ప్రభుత్వం చాలా విషయాల్లో అలా చేసింది, రూరల్లో ఎక్కువగా.
వ్యవసాయంతో కానీ అలాగే ఇతర అనుబంధ రంగాలతో అలా చేశారు. అలాగే శ్రీకాకుళం పట్టణంలో కూడా కొన్ని డిపార్ట్మెంట్స్తో మనకు అనుబంధం చేశారు కదా, ఐసిడిఎస్ కానీ అలా కొన్ని చేపట్టడం జరిగింది. మీకు తెలుసు, గత ప్రభుత్వం మీకు చిన్న ట్యాబ్ ఇచ్చినప్పుడు కూడా ఈసారి నాణ్యమైన శాంసంగ్ కంపెనీ 30,000 పెద్ద screen, high configuration, high speed ఉండేటట్టు ఇచ్చారు.
Tab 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 tab
ఎందుకంటే చిత్తశుద్ధి.
tab
మీరు ఒకటే గమనించండి, ఇక్కడ ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో నాకు తెలిసి మా ఎమ్మెల్యేలకు ఇచ్చిన ట్యాబ్ల కంటే ఇది పెద్ద సైజులో ఉంది.
tab ఇవ్వండి, ట్యాబ్ ఒకటి ఇవ్వండి, ట్యాబ్ ట్యాబ్ ఒకటి.
సేమ్ సైజ్ కాదు. ఎంత సీరియస్గా ఉంది, ఎంత చిత్తశుద్ధితో ఉంది. ఇదేదో అల్లాటప్ప పనికిమాలిన కంపెనీ కాదు శాంసంగ్. ఈ మధ్యన యాపిల్ శాంసంగే కదా ఫేమస్. సో మీరు మా మానస పుత్రికలు, మా ఆడపడుచులు, మేము పెట్టిన వాళ్ళు మీరు, మేము వేసిన మొక్కలు మీరు, మేము వేసిన మొక్కలు ఇవాళ మహావృక్షాలు అయ్యాయి. మా కర్మ కాలి ఈ పట్టణంలో పరాయి చెంతకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు మీరు అవన్నీ చెరిపేయండి. నేను మీకు సొంత తోబుట్టులా ఉంటా మీతో. మీకు మొదటే మాట ఇచ్చాను, నేను ఎమ్మెల్యేలా నన్ను చూడొద్దు, మీ ఇంటి మనిషిలా చూడండి. ప్రతి కార్యక్రమం మీరు సొంతం చేసుకొని మీ ఓన్ చేసుకొని పనిచేయండి.
పౌచ్లో కాదు, పౌచ్ పౌచ్ పౌచ్.
మీకోసం నేను చూస్తాను. మీ సమస్యల పైన నేను ఆల్రెడీ నారాయణ మినిస్టర్ గారు చెప్పాను. మళ్ళీ రేపు వెళ్తున్నాను, ఈ రోజు నైట్ బయలుదేరి రేపు కూడా చెప్తాను. వాళ్ళ సమస్యలను క్రియేట్ చేయండి. ఏదో ఒకటి 10 డిమాండ్లలో ఒకటి రెండైనా మీరు ముందు చేయండి. ఎందుకంటే వాళ్ళ ఎలక్షన్లో కూడా ముందు మాట ఇచ్చాం, వాళ్ళందరూ కష్టపడ్డారు, చేశారని నేను చెప్పాను.